ఇలా నేను వస్తుంటే నాకే సిగ్గు అనిపించింది.
కడియం శ్రీహరి 1000 కోట్లు తీసుకొచ్చిన అని అబద్ధాలు చెప్పుకుంటూ ఉంటే నాకే సిగ్గనిపిస్తుంది అంటున్న పల్లా రాజేశ్వర్ రెడ్డి.
1000 కోట్లు తీసుకొచ్చిన కడియం శ్రీహరి అని అంటుండు. ఎక్కడ తెచ్చిండు?
ఘన్పూర్ మున్సిపాలిటీ 100 పడకల ఆసుపత్రికి అడ్డుపడేది కడియం శ్రీహరి.
ఎవరికి తెచ్చిండు 1000 కోట్లు? ఇవాళ ఘన్పూర్ మున్సిపాలిటీని అడ్డుపడ్డది కడియం శ్రీహరి.
100 పడకల ఆసుపత్రి శంకుస్థాపన చేస్తే డాక్టర్ రాజయ్య గారికి నాకు పేరు వస్తుందని ఆనాడు అది జరగకుండా ఆపింది కడియం శ్రీహరి.
ఘన్పూర్లో డిగ్రీ కాలేజ్ వస్తుంటే అడ్డుపడ్డది కడియం శ్రీహరి. 100 పడకల హాస్పిటల్ తెస్తే దాన్ని వద్దని చెప్పి హరీష్ అన్న దగ్గర కూర్చొని దాన్ని పర్మిషన్ రాకుండా అంటే వేయకుండా చేసింది కడియం శ్రీహరి.
జనగాం కలెక్టరేట్ ప్రారంభోత్సవంలో కడియం శ్రీహరి అమెరికాలో ఉంటే ఆ రోజు కార్యక్రమానికి అధ్యక్షత వహించి కేసీఆర్ గారిని ఆ పనులు అన్నీ అడిగింది నేను అయితే తన పేరు చెప్పుకుంటున్నాడని పల్లా రాజేశ్వర్ రెడ్డి మీడియాతో ప్రసంగించారు.
జనగామలో party office inauguration, collector office inauguration అయిన సందర్భంగా కేసీఆర్ గారిని అడిగింది నేను. మీరు చూడండి, కడియం శ్రీహరి అమెరికాలో ఉంటే ఆ రోజు నేనే దానికి అధ్యక్షత వహించి దానికి ఇన్ఛార్జిగా ఉండి, సార్ ఘన్పూర్లో ఒక్క డిగ్రీ కాలేజ్ లేదు సార్, దయచేసి ఒక డిగ్రీ కాలేజీ అంటే ఆనాడు చెప్తే గంగుల కమలాకర్ గారితో మాట్లాడి బీసీ రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చుకున్నాం. మనం బీసీ రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చినాం. సార్ దగ్గర కూర్చొని కేటీఆర్ గారి దగ్గర మున్సిపాలిటీ అంటే ఆయన వద్దంటుండే అంటే, సార్ ఆయన వద్దండం కాదు సార్, మున్సిపాలిటీ అసలు ఒక పెద్దదంటూ లేదు, ఇవాళ కూడా మొత్తం కూడా మున్సిపాలిటీ కాదు అసలు చెత్తలాగా ఉన్నది ఘన్పూరు, దయచేసి ఏంటి సార్ అని చెప్పి రిక్వెస్ట్ చేసి కేటీఆర్ గారి దగ్గర తెచ్చినాం. అదేవిధంగా పెద్దసారి చెప్తే గంగుల కమలాకర్ దగ్గర కూర్చొని అడగండి, గంగుల కమలాకర్ గారి దగ్గరికి వెళ్ళిపోతే చెప్తారు ఎవరు తెచ్చిండు అనేది. హాస్పిటల్ దగ్గర హరీష్ రావు గారిని అడగండి, హాస్పిటల్ ఎందుకే వద్దని చెప్పేసి అన్నారు. అప్పుడు మనం ఏదో రిక్వెస్ట్ చేస్తే 100 బెడెడ్ హాస్పిటల్ ఇచ్చి వెంటనే హరీష్ రావు గారికి ఫోన్ చేసాను. ఫోన్ చేస్తే హరీష్ రావు గారు ఆర్డర్ తీసిండు. తీసిన తర్వాత దాన్ని ఆయన ఈ లోపల ఈయన వచ్చి దాన్ని ఆర్డర్ని తీయొద్దు, దాన్ని ఇప్పుడు ఇనాగ్రేషన్ రావద్దు, వస్తే ఆనాటి రాజా గారికి పేరు వస్తుంది, లేకపోతే పల్లా రాజేశ్వరికి పేరు వస్తుందని ఇనాగ్రేషన్ చేయనీయలే. ఇవాళ నేను 1000 కోట్లు తెచ్చినా అని చెప్పి చెప్పడానికి సిగ్గుపడాలి కదా ఆయన.